జంగారెడ్డిగూడెంలో రోటరీ క్లబ్ 2025-26 నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ మల్లాది సీతారామలింగేశ్వర రోటరీ కమ్యూనిటీ హాల్ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి రోటరీ జిల్లా గవర్నర్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ముఖ్య అతిథిగా హాజరై తన సందేశంతో అందరినీ ఆహ్లాదపరిచారు. ఈ సభను కేఎల్ఎన్ ధనకుమార్ అత్యంత శ్రద్ధగా నడిపించారు. గత అసిస్టెంట్ గవర్నర్ దాకారపు కృష్ణ, పాలపర్తి శ్రీనివాస్ తదితర పలువురు గౌరవ అతిథులు సభను ఉద్దేశించి ప్రసంగించారు. గత అధ్యక్షులు ఉడా రాంగోపాల్, కార్యదర్శి బౌరిశెట్టి హనుమాన్ తిలక్ గార్ల నుంచి నూతన అధ్యక్షులు పెనుమర్తి సురేష్ బాబు, కార్యదర్శి సంధ్యా ప్రవళిక వార్లకు బాధ్యతలు అధికంగా అప్పగించబడ్డాయి. ఈ సందర్భంగా జిల్లా గవర్నర్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, పట్టణంలో ఉన్న ప్రతి స్వచ్ఛంద సేవా సంస్థ, ఎన్జిఓలతో కలిసికట్టుగా పనిచేస్తే మరింత సేవలను అందించవచ్చని స్పష్టం చేశారు. Club charter members Malladi Sitaramarao, Chamarthi Sriramulu, treasurer Bandaru Satyanarayana, గణిత ఆనంద ప్రసాద్, గౌరవ సభ్యులు మరియు వివిధ సేవా సంస్థల ప్రతినిధులు, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, అబ్దుల్ కలాం స్వచ్ఛంద సేవా సంస్థ, senior citizens retired employees association సభ్యులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.